ఈరోజు jaipal reddy గారి ఆరవ సంవత్సర వర్ధంతి. ఈ రోజున jaipal reddy గారు ఏదైతే వారి కాంట్రిబ్యూషన్ ఉన్నదో రాజకీయాలలో, వ్యక్తిగతంగా, ఇవన్నీ కూడా మనము చర్చించే అవసరం ఉన్నది. వారు నిజంగానే స్టూడెంట్ లీడర్ నుంచి యూనియన్ మినిస్టర్ అయ్యే వరకు ఎప్పుడూ విలువల గురించి, డెమోక్రసీ గురించి కొట్లాడడం కొట్లాడడం జరిగింది. వారు వారిపైన ఎంత ప్రెషర్ వచ్చినా కానీ విలువలు ఎప్పుడు కూడా మర్చిపోలేదు. అందు గురించి వారు ఏదైతే పార్లమెంట్లో సమస్యల గురించి మాట్లాడినారో, మేము ప్రత్యేకంగా తెలంగాణ వచ్చే ముందు తెలంగాణ ఉద్యమం గురించి మేము ఎప్పుడు కూడా jaipal reddy గారి దగ్గరికి వెళ్ళి వారి సూచనలు తీసుకొని ఎట్లా తొందరగా తెలంగాణ రావాలని చెప్పి ఎప్పుడూ వారిని మేము వారి సలహా తీసుకునేవారు. అంటే వారు మంత్రిగా, పార్లమెంటేరియన్గా సమస్యల గురించి మాట్లాడతారని చెప్పి వారికి బెస్ట్ పార్లమెంటేరియన్ అవార్డు కూడా రావడం జరిగింది. నేను అనుకుంటాను సౌత్ ఇండియాలో నేనే వారి మొదటి పార్లమెంటేరియను. వారు పెట్రోలియం మినిస్ట్రీ చేసినప్పుడు కూడా ప్రిన్సిపల్స్గా ఏదైతే చట్టం ప్రకారంగా చేయాలనో ఆ మినిస్ట్రీలో కూడా ఒత్తిడి వచ్చినప్పుడు సరైన నిర్ణయానికి వారు కట్టుబడి ఉన్నారు. కానీ ఎప్పుడు కూడా విలువలు ఎప్పుడు కూడా కాంప్రమైజ్ చేయలేదు. సో ఈరోజు వారిని గుర్తించుకొని వారు వారి ఆశయాలు ఏదైతే ఉన్నాయో అన్నీ కూడా మనం పూర్తి చేస్తే బాగుంటుంది. Thank you.